నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు చందన. ఫార్మా ఎన్టీపీసీ కంపెనీల వ్యర్థ జలాల వారి నుండి మత్స్య సంపదను మత్స్యకారులను కాపాడండి. పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం ఉప్పుటేరులో విష రసాయనాలు విడిచిపెట్టడం వలన ముత్యాలమ్మపాలెం ఉప్పుటేరులో చేపలు, రొయ్యలు, పీతలు, అన్ని రకాల జల జీవరాశులు పెద్ద ఎత్తున చనిపోయినాయి. దీని కారణంగా ఫార్మా కంపెనీలు విడిచిపెడుతున్న వ్యర్థ రసాయనాలు చేపలు మృత్యువాత పడుతున్నాయి. ముత్యాలమ్మపాలెం నుండి దేవాడ వరకు సుమారుగా ఇరవై కిలోమీటర్లలో ఈ ఉప్పుటేరు ఉంది. ఈ ఉప్పుటేరుపై మత్స్యకారులు ముత్యాలమ్మపాలెం, దిబ్బపాలెం, జాలారిపేట, తిక్కవానిపాలెం గ్రామాల మత్స్యకారులు సుమారుగా పన్నెండు వేల మంది మత్స్యకారులు ఉప్పుటేరుపై ఆధారపడి చేపల వేట చేసుకుంటుంటారు. మత్స్యకారులకు జీవన ఆధారమైన ఉప్పుటేరులో చేపలు చనిపోవడం వలన మత్స్యకారులకు జీవన ఆధారం పోయింది. కాబట్టి మత్స్యకారులకు జీవన ఆధారం నాసిరకం చేసిన ఫార్మా ఎన్టీపీసీ కంపెనీలపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మత్స్యరాశులు మృత్యువాత పడడం వలన మత్స్యకారులకు సుమారుగా యాభై లక్షల మేరకు నష్టం వాటిల్లిందని తెలిపారు. ఫార్మా కంపెనీలతో పాటు మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్, కరుణ ఎక్వే ఫారం వాళ్ళు కూడా ఉప్పుటేరు ఆక్రమించి ఉప్పుటేరు కబ్జా చేసి మత్స్యకారులు పొట్టగొట్టారు. కాబట్టి ఈ యొక్క విష రసాయనాలకి కారణమైన ఫార్మా ఎన్టీపీసీ కంపెనీలపై తగిన చర్యలు తీసుకోవాలని మత్స్యకారులు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు డిమాండ్ చేశారు. ఉప్పుటేరును పరిశీలించిన మండల నాయకులు పరవాడ మండల జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పెందుర్తి ఎమ్మెల్యే సోదరులు పంచకర్ల ప్రసాద్, మాజీ జెడ్పీటీసీ పైల జగన్నాథన్ రావు, మాజీ ఎంపీపీ మాసవరపు అప్పలనాయుడు, స్థానిక సర్పంచులు చింతకాయల సుజాత ముత్యాలు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ, చేపల మసేను మాజీ ఎంపీటీసీ చింతకాయల అమ్మోరు, ఎంపీటీసీలు మైలపల్లి అప్పన్న, అర్జెల్లి రవిదేవి, పరవాడ సర్పంచ్ సిరివరపు అప్పలనాయుడు, రావాడ సర్పంచ్ మోటూరు సన్యాసినాయుడు, టీడీపీ మండల అధ్యక్షులు వియ్యపు చిన్న, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి బుగిడి రామగోవిందరావు, నగిరేడి చిన్నారావు మరియు స్థానిక మత్స్యకార నాయకులు పాల్గొన్నారు. ఫార్మా ఎన్టీపీసీ యాజమాన్యాలపై, రొయ్యల చెరువులపై యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని, మత్స్యకారులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
మొత్తం ఏదైతే మత్స్య సంపద ఉందో ముత్యాలంపాలెం గ్రామంలో పరవాడ మండలంలో ఈరోజు ఉప్పుటేరులో ఉన్నటువంటి చేపలు మొత్తం చనిపోయాయి. ఈ చనిపోవడానికి ఫార్మా వ్యర్థ రసాయనిక జలాల్ని, కలుషితమైనటువంటి జలాల్ని సముద్రంలో విడిచిపెట్టడం వల్ల ఏ ఫార్మా పరిశ్రమ నుండి వ్యర్థ రాసాయనిక జలాలు ఈ సముద్రంలో కలిసాయి అనేటువంటిది విచారణ చేయవలసినటువంటి అవసరం ఉంది. పోలీస్, రెవెన్యూ, అలాగే మత్స్యశాఖ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వీళ్ళంతా కలిపి ఈ శాఖలన్నీ కూడా విచారణ చేసి వీటి మీద చర్యలు తీసుకోవాలని, మత్స్యకారుల యొక్క పొట్టకొట్టేటువంటి ఫార్మా పరిశ్రమ యాజమాన్యాలపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఇప్పటికే మేము అనేక సార్లు డిమాండ్ చేస్తాం, అయినా పట్టించుకోవడం లేదు. అందువల్లనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఇప్పటికే కోర్టులో కేసు వేయడం జరిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సముద్ర జలాలు ఎందుకు నష్టపోతున్నాయి, సముద్ర జలాలకి రక్షణ కల్పించాలా, మత్స్యకారుల యొక్క ఉపాధికి దెబ్బతీయకూడదు, మత్స్య సంపదను కాపాడాలనేసి ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు వాదనలు జరుగుతూ ఉన్నాయి రామ్కీ యాజమాన్యానికి ఇటు ప్రభుత్వం మీద, అలాగే మేము వేసినటువంటి కేసు మీద విచారణ జరుగుతున్న సందర్భంలోనే ఈ రకంగా పొల్యూషన్ అనేటువంటి కాలుష్యం అనేటువంటిది కలిపేయడం దుర్మార్గం. కాబట్టి దీని మీద రసాయనిక వ్యర్థ జలాలు విడిచిపెట్టిన ఫార్మా పరిశ్రమ మీద చర్యలు తీసుకోవాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఫార్మా పరిశ్రమలో ఏం వదిలేసాయి, అలాగే లేదా ఫార్మా సిటీ నుండే ఈ పొల్యూషన్ వచ్చిందా అనేటువంటి విచారణ చేయండి. మత్స్యకారుల ఉపాధికి దెబ్బతీసేటువంటి చర్యలకి వెంటనే అరికట్టండి, మత్స్యకారుల ఉపాధిని కాపాడండి, మత్స్య సంపద నాశనం చేస్తున్నటువంటి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి మేము సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీని మీద మత్స్యకారులు పెద్ద ఎత్తున పోగు చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతున్నాం అనేటువంటిది కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా సరే జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, మత్స్యశాఖ చిత్తశుద్ధితో దీని మీద ప్రయత్నం చేయాలని, ఇప్పటికే అనేక చెరువుల్లో చేపలు చనిపోయి చెరువుల్లో ఉన్నటువంటి చేపలన్నీ కూడా నష్టపోయారు. అలాగే కాలువల్లోకి, గెడ్డల్లోకి కాలుష్యాన్ని వెదజల్లబడతా ఉన్నాయి. భూగర్భ జలాలు నాశనం అయిపోయాయి. మరోవైపు సముద్రం కూడా బంగాళాఖాతం కూడా కాలుష్యం అవుతూ ఉంది. అందుకని ఎన్జీటీలో నడుస్తున్న కేసు ఒకవైపు అయితేనే రెండో వైపు ప్రజా పోరాటానికి కూడా సిద్ధం అవుతాం అనేటువంటిది ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం.
మాది ముత్యాలంపాలెం, దిబ్బపాలెం, జాలారిపేట, తిప్పవరపాలెం ఇవన్నీ మత్స్యకార గ్రామాలు. మా సముద్రం ఆనుకొని ఉప్పుటేరు ఉంది. ఈ ఉప్పుటేరు సుమారు ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది ముత్యాలంపాలెం నుండి దేవాడ వరకును. ఈ ఉప్పుటేరులో మత్స్యకారులంతా కూడా చేపలు వేటాడుకొని జీవించే ప్రాంతం ఇది. అటువంటి మా జీవనాధారమైనటువంటి ఉప్పుటేరు ఈరోజు ఈ స్థానిక ఫార్మా కంపెనీలన్నీ కూడా విష రసాయనాలన్నీ కూడా అకారణంగా విడిచిపెట్టడం వల్ల ఎటువంటి ముందస్తు చర్యలు వాడు అంటే దండోలు గట్రా తెలియ తెలియజేయకుండా విడిచిపెట్టడం వల్ల ఈ ఉప్పుటేరు ఉన్నటువంటి చేపలన్నీ కూడా, చేపలు, రొయ్యలు, పీతలు, బొంతలు అన్నీ జ జల జీవరాశులన్నీ కూడా మృత్యువాత పడ్డాయి. ఈ కారణంగా ఈ రోజు నుండి ఈ ఐదారు గ్రామాల మత్స్యకారులందరూ కూడా మరి చేపలు వేటాడే పరిస్థితి లేదు. చిన్న చేపలు సైతం ఆఖరికి బురదలో ఉన్నటువంటి పీతలు చనిపోయినాయి. లోన బురదలో కూలిపోయిన పాములు, నీటి పాములు కూడా చనిపోయి తీరిపోయిన పరిస్థితి ఇవాళ పెద్దలందరూ కూడా చూశారు.
ఈ ఈ సంఘటన చూడటానికి మా పరవాడ మండలం నుండి ఇచ్చేటటువంటి పార్టీ పెద్దలు, జనసేన పార్టీ స్థానిక ఎమ్మెల్యే గారు సోదరులైనటువంటి పంచకర్ల ప్రసాద్ గారు, స్థానిక మాజీ ఎంపీపీలు పైలా జగన్నారావు గారు, మాసారు అప్పలాయుడు గారు, పరవాడ సర్పంచ్ సర్పంచ్ అప్పలాయుడు గారు, ముత్యాలంపాలెం మాజీ ఎంపీటీసీ చింతకాయల అమ్మవారు గారు, ఎంపీటీసీ రవి గారు, తిప్పానపాలెం సర్పంచ్ చేపల మస్తేన్ గారు, మండల కోఆపరేషన్ సభ్యులు మైల్పల్లి అప్పన్న గారు, అలాగే పరవాడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు విఎఫ్ చెన్నా గారు, రావాడ సర్పంచ్ కోటూరు సన్యాసాడి గారు, ఇదిగో భవనం నుండి సీనియర్ నాయకులు జనసేన సీనియర్ నాయకులు బొంగుడు గోవింద్ గారు, పెద్దలందరూ వచ్చి ఉన్నారు.
డిమాండ్ చెప్పండి సార్, డిమాండ్ డిమాండ్ చెప్పండి.
అందరూ చూశారు కాబట్టి చేపలు చనిపోవడం ఇదంతా వాస్తవం. కాబట్టి ఇక్కడ స్థానిక ఫార్మా కంపెనీలు ఏమైనా ముఖ్యంగా విరిటో విర్కో డ్రగ్స్, విర్కో డ్రగ్ విర్కో ల్యాబొరేటరీ, ఏషియన్ పెయింట్స్, అలాగే ఫార్మా కంపెనీలు ఏవైతే పైప్ లైన్ వేశారో పైప్ లైన్ నుండి కూడా లీకేజ్ రావడం వల్ల ఈ యొక్క మత్స్య సంపద చనిపోయినట్టు మేము అందరూ ప్రాథమిక నిర్ధారణకు వచ్చాం. కాబట్టి మేము మా చేపల వేట పోయింది కాబట్టి స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబు గారు మరి దీనిపై సమగ్ర విచారణ జరిపించి భోజన ఫార్మా కంపెనీపై తగు చర్యలు తీసుకోవాలని, అలాగే ఈ కంపెనీలు బారి నుండి మత్స్యకారులు మత్స్య సంపదను కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా సరే ఈ చేపలు చనిపోవడం కారణమైనటువంటి ఈ యొక్క ఫార్మా కంపెనీలపై అటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ మత్స్యశాఖ కానీ సంయుక్తంగా విచారణ జరిపి భోజన ఫార్మా కంపెనీలపై చర్యలు తీసుకొని మత్స్యకారులు కాపాడాల్సింది కోరుతున్నాం.